లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారండి, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. అన్నా ఒక చాలా మంది లోపలికి వస్తున్నారు, సైడ్ అయిపోలా. గౌరవ సీనియర్ యాదవ్ నారాయణ స్వామి గారు కోర్టులోకి రావాల్సిందిగా కమిటీ నిర్వాహకుల తరపున సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. గౌరవ ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా చిన్న వేమారెడ్డి గారి కుమారుడు శివ గారు, రామయ్య గారు బొలెరో డ్రైవర్ బొలెరో పాండురంగయ్య గారు వచ్చి ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలా చాలా మంది వస్తున్నారు, లోపలికి సహకరించిన గౌరవ నారాయణ స్వామి గారికి కూడా లక్ష్యంపల్లి వాస్తవ్యులు పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. శివ గారు, కొత్త పుల్లయ్య గారి కుమారుడు ఈశ్వర్ గారు, వ్యాన్ పుల్లయ్య గారు, పాండురంగయ్య గారు పుల్లయ్య రావాలన్నా ముందుకు రావాలి మీరు. అన్న శాల్వా తీసుకో. ఇంద్రాణి గారు సన్మానంలో భాగస్వాములు కావాలా? ఇంద్రాణి గారు, రవిచంద్రారెడ్డి గారేనా? ఇన్ఛార్జ్ రవిచంద్రారెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలా? మా స్నేహితుడు జత యజమాని తరపున ఈయన కూడా యజమాని అంటే చిన్నమకోటి రవిచంద్రారెడ్డి గారిని సన్మానించవలసిందిగా చిన్న వేమారెడ్డి గారి కుమారుడు శివ గారు కావాలన్న ముందుకు. చిన్న వేమారెడ్డి గారి కుమారుడు శివ గారు, కొత్త పుల్లయ్య గారి కుమారుడు కొత్త ఈశ్వర్ గారు, వ్యాన్ పుల్లయ్య గారు మరియు పాండురంగయ్య గారు పుల్లయ్య వారు మీ చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు. వినోద్ కొంచెం సౌండ్ పెంచు. ఎవరు సన్మానం? వ్యాన్ పుల్లయ్య గారి చేతుల మీదుగా శివ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే నడుమని చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
అనుకుంటు కొట్టం ఈశ్వరయ్య గారిని కూడా శివగారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడవడ చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టు. రైట్. పుల్లయ్య గారిని కూడా గౌరవనీయులు పాండురంగ గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవడ చప్పట్లు. Thank you. Okay.
Photo కట్టానా పేరు అబ్బాయి యాప్ యాడ్ ఇచ్చాడు.
చెప్పు సాయి, చెప్పు సాయి. నేను పోలేదు, ఫోన్ చేయలేదు వానికి.
బాణి బాణి రైట్ పక్కరాని ఇంకా పక్కరా పోయి
లైవే కదా, లైవే కదా. ఓకే, నేను వీడియో తీసుకుంటాను.
లేకపోతే వీడియోకి ప్లస్ లైవ్ పెట్టి యూట్యూబ్ పెడతాడు. వీడియో తీసుకుంటారా? ఊరికే కొడతారు ఫస్ట్లోనే వీళ్ళు.
పద్నాలుగవ నెంబర్ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రయతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఎక్కడ కావాలా? ఆ శ్రీలంక ట్రాన్స్పోర్ట్.
ఇప్పుడైనా యారా వచ్చింది?
విలేకరి దాసరి వెంకటేష్ గారు, వెంకటేశ్వర వారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! పన్ని పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి ఇరవై అడుగులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ అధినేత రామకృష్ణ గారు, వేమిరెడ్డి గారు మరియు మొత్తం పన్నెండు వేల రూపాయల కన్సెషన్ బహుమతిని రవి గారు. ఆహా! ఆహాహాహాహా! ఆషామాషాగా లేదు వాళ్ళ పోటీ. పంతొమ్మిది రౌండ్లు బండ రికార్డు అండి. పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నలభై రెండు అడుగుల ఆరు ఇంచులు బోరెడ్డి గారి రికార్డుని ప్రస్తుతానికి వాళ్ళ పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని బోరెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై వేల రూపాయలు ఐదు కట్టెల రాజుగారు. కట్ట! ఆహా! కేకలేయాలా? రావాలా జనాల స్పందన విజయ్ కేకలు. కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఆహా! మూడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా? రావాలా జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా! కట్ట కట్ట కట్ట. ఆహా! ఆహా! యాభై వేల రూపాయలు ఐదు నాలుగవ రౌండ్ పూర్తిగా తెచ్చుకోవాలన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో జొడ్డూరు రామచంద్రారెడ్డి గారు, డి రామాపురం కమాండ్స్ ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు రుద్రవరం వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఆహా! కేక రావాలా విజేష్ కేకలు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాల రెండవ స్థానానికి పదహారు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు.
ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఇరవై తొమ్మిది సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఇరవై తొమ్మిది సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ అధినేత ఆచితూచి పెట్టిన ఫస్ట్ ఎయిడ్ జత కట్టకముందే ఖచ్చితంగా టార్గెట్ నిర్ణయించి పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగులు లాగిన పదివేల రూపాయలు కన్సలేషన్ బహుమతి వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవాని నిట్టే రైస్ మిల్ అధినేత రామకృష్ణ గారు మొత్తం పన్నెండు వేల రూపాయలు, లోపిరెడ్డి గారు వెయ్యి రూపాయలు, హరీంద్ర గారు వెయ్యి రూపాయలు. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు సారథ్యం ఎవరైతే పదహారు జతలు చక్కటి సారథ్యం వహిస్తారు. లక్ష్మీ వెంకటేశ్వర వింటే రష్మి అధినేత నెపోలియన్ కొరియర్ రెండు ఫుల్ బాటిల్లు బెస్ట్ డ్రైవర్ గా. ఆహా! పెద్ద ఈశ్వర ఇంకా వెయ్యి పదమూడు వేలైంది, అయినా కట్టి సొమ్మలే. ఆహా! అది విశ్వాసంగా గుర్తుండే పేర్లు.
ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మన కల్లూరు గ్రామానికి సమీపానికి ఉన్నటువంటి ఇల్లూరు వాస్తవ్యులు డ్రైవర్ గారు రవికుమార్ యాదవ్ గారు చాలా చక్కటి సారథ్యం వహిస్తున్నారు. మరి చూడాలి చివరి సెకండ్ వరకు. ఆహా! బెంగ లక్షల వెయ్యి రూపాయలు మొత్తం పద్నాలుగు వేల రూపాయలు పెరుగుతా పోతుంది. ఆహా! ఎనకున్నాడు జోటూరు రామకృష్ణారెడ్డి. తొక్కాల యాక్సిలేటర్ బాబు. ఆహా! ఆహాహాహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలు రావాలి మరి.
అదేవిధంగా యనమల రంగయ్య గారి కుమారుడు యనమల రంగస్వామి గారు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు.
ఆహా!
పూజారి కృష్ణ గారు వస్తున్నారు.
పూజారి రాజప్ప గారు కేశాపురం వస్త్రములు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా ఆహా ఆహా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు. అన్న లోపలేదన్నా నేను సహకరించాలి మీరు. బాబు వెనక ఇంకా రెండు జతలు ఉన్నాయి. నువ్వేదో చెప్పు, లోపలేస్తున్నా నీళ్ళు నీళ్ళు లోపలేస్తున్నా చెప్పుకున్నాడు. ఆహా ఆహాహాహాహా. కేక రావాలా విజయ్.
ఓబేసు, ఏ ఓబేస్, ఏ ఏం చేస్తున్నారు? నీళ్ళు ఓబేస్ అంటే మీరేం చేస్తున్నారు?
ఆహా
యారు సగం కేసు.
రావాలా విజయ్ కేకలు. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. రవి గారు సమయం ఐదు నిమిషాలండి. ఆహా పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహాహాహాహా. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్ పదహారు. వెనక చోటూరు రామకృష్ణారెడ్డి గారు కంబైన్స్ ఎస్ఎస్ఏ షేక్ మహమూద్ గారు ఉన్నారు. ఆహా సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. ఆహా ఆహాహాహాహా. కేక.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఎనభై ఆరు అడుగుల ఎనిమిదిన్నర దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలా? ఆహా! పోరాడాలా? చివరి సెకండ్ వరకు. ఆహా! సారథ్యం అంటే చాలా చక్కగా ఉందండి. రవి గారి సారథ్యం లైన్ ఎంత నడుస్తుంది బండ. ఆహా! సరే గట్టిగా కేకలు చప్పట్లు కొట్టాలా? తిరిగి వెళ్ళిపోతాయి, గట్టిగా కేకలు. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు. నలభై వేల రూపాయల మెగాను మాత్రమే అనగా చోటు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. అన్నా, సైడ్ వైపు. అన్నా, సైడ్ వైపు కూర్చో. మీరు కంపెనీ నెంబర్ అంతా ఇరవై మంది ఉన్నారు. టవాల్ చెప్తా అవసరం సైడ్ అయిపోయిందన్నా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు
ఏ పెద్దప్ప.
ముప్పై సెకండ్లు. ఆహా! సమయం మీకు ఇరవై సెకండ్లు.
సమయం మీకు పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. ఏంటొచ్చిందా మళ్ళీ ఎక్కడి నుంచి పోతే ఎట్లా? డ్రాలు. పద్నాలుగవ నెంబర్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లో నూట నలభై ఎనిమిది అడుగుల నాలుగు ఇంచులండి. ఇంకా ఐదు సెకండ్లు సమయం ఉండగానే బండ బార్డర్ టచ్ అనేది జతల పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. ఆటికి లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా ఐదు సెకండ్ల సమయం ఉండగానే బండ టచ్ అయిందండి బార్డర్ లైన్. Right, okay.